మహాత్మా గాంధీ రోడ్డు అంటే ఎంజీ రోడ్డు, సర్దార్ పటేల్ రోడ్డు అంటే ఎస్పీ రోడ్డు. ఎస్పీ సర్దార్ పటేల్ ఎక్కడా, ఎస్పీ ఎక్కడా? అలవాటైపోయింది అంతా. పుట్టిక పిలవడం అంతా కూడా పేరు కూడా అట్నే. పక్కన ఉండి పిలవడానికి కూడా అంత భాషలో ఎంత విపరీతమైన వచ్చింది పరిస్థితి వచ్చిందంటే అన్నా, అక్క, బావ, మరదల, అమ్మమ్మ, తాతయ్య, అన్నయ్య అనే పరిస్థితి లేదు ఇవాళ. అందరూ ఆంటీ, ఆడవాళ్ళందరూ ఆంటీ, మగవాళ్ళందరూ అంకులు. ఇక మన భాషలో మనం మాట్లాడుకోవాలి, తెలుగు భాషలో. నేను ఎప్పుడు చెప్తుంటాను, మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన ఆఖరికి మన తిట్టు కూడా, మన తెలుగులో తిట్టే ఎంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి. సరిగ్గా రామోజీరావు గారి గురించి గొప్పగా మాట్లాడుతున్నారు వీళ్ళంతా, ఆయన తెలుగు భాషకు అలా చేశాడు, ఇలా చేశాడు. సరైన అవకాశం అనుకొని నేను ఆ సమావేశంలో చెప్పాను, ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్ర ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు. మీ ఇద్దరిని ఒక చిన్న కోరిక ఏంటంటే, దయచేసి పరిపాలన తెలుగులో జరపండి, పరిపాలన తెలుగులో జరపండి అని. అదే మీరు రామోజీరావు గారి పట్ల నిజమైన శ్రద్ధ, నివాళి అని చెప్పాను. ఆ రామోజీరావు గారితో లింక్ చేశారు కాబట్టి వాళ్ళు మన సరే తప్పనిసరిగా తెలుగుని ప్రోత్సహిస్తాం, తెలుగులోనే పరిపాలన చేస్తామని చెప్పారు. సంతోషం. చెప్పిన మాట తప్పనిసరిగా ఆచరించాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నేను కోరుతూ ఉన్నాను, చేస్తారని ఆశిస్తున్నాను. లేకుంటే ప్రజలు ఆగ్రహం వాటికి ఎదురుకావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతున్న విషయాలు కూడా వాళ్ళు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. నేను తరచుగా ఇంకో మాట చెప్తూ ఉంటాను, అయ్యా ఉచితాలు వద్దు, ఉచితాలు ప్రజలను సోమరులుగా తయారు చేస్తాయి. సోంబేరితనం ఏదైతుందో అది మహా శాపం లాంటిది సోంబేరితనం వస్తే. అందుకని ప్రభుత్వం ఏది ఎవరికి ఉచితంగా ఇవ్వకూడదని నా అభిప్రాయం. కొంతమందికి అది ఏం సార్ ఫ్రీగా వస్తుంటే మీదేం పోయిందని, నాదేం పోయింది, పోయేది మీ ఆరోగ్యం. ఉదయం అది ఫ్రీగా తీసుకోవడం, సాయంత్రం దాన్ని అక్కడ ఇచ్చి మనం పుచ్చుకోవడం జరుగుతుంది. నవ్వులాట కాదు ఇది, ఇవాళ భయంకరమైన సత్యం ఇది. అందుకని ప్రభుత్వాలు ఉచితాలు ఇప్పుడు ఉచితంగా ఏమి ఇవ్వాలా? పేదవాళ్ళకి చదువు ఉచితం చేయి, పేదవాళ్ళకి వైద్యం ఉచితంగా చేయి, ఇంకేం మళ్ళీ వాళ్ళకి ఏమి ఇవ్వద్దు. అందుకని ఉచితాలు అనుచితాలు ఏమాత్రం ఈ దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో వాళ్ళకి తిరిగి ప్రభుత్వం వాళ్ళ చేతికి వచ్చింది. వీళ్ళు CHANDRABABU నాయుడు గారు చేశారని నేను అన్నో, లేకపోతే అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారని, కానీ వాళ్ళ పరిస్థితి ఏదైతుందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికొచ్చింది. అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం, తిరిగి సంపద సృష్టించే మార్గం, జనాన్ని ఆ విధంగా ప్రోత్సహించే మార్గం, వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. కానీ ఉచితాలపైన దయచేసి ఇప్పుడు ఆడవాళ్ళందరూ అడిగారా మేము బస్సులో తిరుగుతాం ఇంట్లో ఉండం అని చెప్పి? ఎవరు అడిగారు ఉచితంగా ఏమని? ఎవరికన్నా కాలు చెయ్యి సరిగా లేని వాళ్ళకి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖర్చు పెట్టి కారులో ట్యాక్సీలో వాటిలో పోలేరు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఈ బస్సులో ఫ్రీగా ఉచితం అనుకుంటే దాన్ని కూడా ఫలానా ఫలానా వాటికి ఫ్రీ అని చెప్పి చెప్పండి. మనందరం కూడా ప్రభుత్వం ఏం చేస్తున్నా అడగడమే కాదు, సమాజానికి మనం ఏం చేసామని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రశ్నించే మనస్తత్వాన్ని తెలుసుకోవాలి. తద్వారా మనం మేలు పొందాలా, ఇతరులకు మేలు జరిగేట్టుగా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. విమర్శలో తప్పు లేదు, విమర్శ సద్ సద్విమర్శగా ఉండాలి. ఇవాళ నేను ఎక్కడ పేపర్లో చూశాను, చిన్నపిల్లలు అసెంబ్లీ జరిపింది, అసెంబ్లీలో చాలా సెహబాష్ పిల్లలందరూ అసెంబ్లీ బాగా జరిపారని చెప్పని ముఖ్యమంత్రి గారు వాళ్ళ కితాబు ఇచ్చున్నాడు. వాళ్ళు సరే అసెంబ్లీలో కూడా ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా సరిగ్గా ప్రవర్తించేట్టుగా చూసి వాళ్ళకు కూడా అప్పుడు వాళ్ళని సెహబాష్ అంటే, ఎందుకంటే పరిపాలన బాధ్యత వాళ్ళ మీద ఉంది. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, నాలుగు సార్లు ఎంపీగా ఉన్నా, మంత్రిగా ఉన్నా. మనం ఎమ్మెల్యే అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యే అంటే ప్రతి పని ఆయనదే, ఎమ్మెల్యే చట్టాలు చేయడం ఆయన పని, ఏదైనా ప్రజలకు ఇబ్బంది వస్తే దాని కోసం పనిచేయడం ఆయన. కానీ ఇప్పుడు ఎట్టయిపోయిందంటే మనందరం ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్తే కానీ జరగదు. మున్సిపాలిటీ ఆఫీసులో కానీ, రెవెన్యూ ఆఫీసులో కానీ, లేదా ఇంకొక ఆఫీసులో కానీ ఎమ్మెల్యే గారు చెప్పారా, ఎమ్మెల్యేకి దానికి సంబంధం లేదు అసలు. వాస్తవంగా ఆ వ్యవస్థ ఆ విధంగా తయారవుతూ ఉంది. ఇది ఏమాత్రం మంచిది కాదు. CHANDRABABU గారు, రేవంత్ రెడ్డి గారు మీ వల్ల వచ్చిందని నేను చెప్పను. దయచేసి ఆ సంస్కృతిని మార్చే విధంగా ప్రయత్నం చేయండి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలి ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్సీ కూడా, రాజేంద్ర ప్రసాద్ కూడా అలాంటి వాడే కాబట్టి రాజేంద్ర ప్రసాద్కి ఇంకో సలహా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆలపాటి కాదు, ఘనాపాటి, మంచిగా ఓర్పుగా నేర్పుగా దేన్నైనా మంచిగా చేయగలడు.